గారికి, అధికారులకు, మంత్రి గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అన్న మంత్రి అన్న కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి ఒకటే అడుగుతున్న రైతులందరి తరపున, మన అనంతపురం జిల్లాలో మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు గతంలో అనంతపురం జిల్లా ఒక కరువు ప్రాంతం. ఈ ప్రాంతం కూడా దృష్టిలో పెట్టుకొని ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలకి డ్రిప్ పరికరాలు ఇచ్చిన ఘనత ఆ రోజు చంద్రబాబు నాయుడు గారే. ఈరోజు చాలా వరకు ఐదు ఎకరాలకే అది కటాఫ్ చేశారు. చాలామంది రైతులు కూడా ఇబ్బంది పడుతున్నాం. దానికని ఇది ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలకి డ్రిప్ ఇచ్చేలాగా ప్రయత్నం చేయాలని మన జిల్లా కలెక్టర్ గారికి, మంత్రివర్లకి, అదేవిధంగా మన కమిషనర్ సార్కి కూడా నేను తెలియజేస్తున్నా. అంటే ఎక్కడికి వెళ్ళినా రైతులు ఒకటే అడుగుతున్నారు, ఐదు ఎకరా ఐదు ఎకరాలకి ఇస్తా అంటే చాలా ఇబ్బందికరంగా ఉంది, ఇది కూడా పది ఎకరాలకు పెంచితే మాకు బాగుంటుందని నా దృష్టికి తెచ్చిన విషయం మీ దృష్టికి కూడా తెస్తున్నాను. ఇది సార్తో మాట్లాడి, కేశవన్న గారు సార్తో మాట్లాడి ఇది తప్పకుండా అనంతపురం జిల్లా రైతులకి, రెండు జిల్లాల మళ్ళీ అనంతపురం ఒకటే అనుకోవద్దండి అన్న, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, ఈ రెండు జిల్లాల రైతులకి పది ఎకరాలకి డ్రిప్ పరికరాలు ఇచ్చేలాగా ఏర్పాటు చేయాలని ప్రత్యేకంగా మంత్రివర్యులు అడుగుతున్నాం. ఇప్పుడు డ్రోన్ కూడా పెట్టారు, అది బాగా ఉపయోగం. ఉపయోగం అంటే కందికి కానీ, మిర్చికి కానీ, శనగ శనగ కానీ, వరికి కానీ, ఇలాంటి దాన్ని అన్నిటికీ కూడా బాగా ఉపయోగపడి పడతా ఉంది. కానీ ధర కూడా తగ్గిస్తే బాగుంటుంది అనేది మా అందరి ఆలోచన. అది కూడా ఒక్కసారి ఆలోచన చేసి ధరలు కూడా తగ్గేలా. ఒక ఎకరా కొడితే ఈరోజు ఆరు వందల రూపాయలు తీసుకుంటున్నారు. ఆ విధంగా కాకుండా ఒక రేటు ఫిక్స్ చేయాలని ప్రత్యేకంగా మన సార్ని కూడా నేను కూడా కోరుకుంటున్నాను. దాంతోపాటు టమాటా పంట కూడా ఎక్కువ పండిస్తాం మన అనంతపురం జిల్లాలో. టమాటా పంట కూడా పండించినప్పుడు ఒక్కొక్కసారి ఏమో పీక్ వెళ్ళిపోతుంది రేటు, ఒక్కొక్కసారి ఏమో పది రూపాయలకే పడిపోతుంది. ఆ రకంగా కాకుండా టమాటా రైతులు ఎవరు నష్టపోకోకుండా టమాటా రైతులకు కూడా కనీసం ఒక రేటు ఫిక్స్ చేసి ఇస్తే రైతన్నలు కూడా బాగుంటారని మరొకసారి అధికారులకు కానీ ఇక్కడుండే మంత్రికి కూడా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.